Naini coal block Telangana politics ని షేక్ చేస్తోంది. టెండర్ల రద్దు కారణాల్ని పరిశీలించేందుకు విచారణ కమిటీ వేసింది కేంద్రం. కిషన్ రెడ్డి ఆదేశాలతో నైనీ బ్లాక్ దుమారంపై అధ్యయనం చేయనుంది కేంద్ర బృందం.
తెలంగాణ బొగ్గు ఢిల్లీ స్థాయిలో అగ్గి రాజేసింది. నైని కోల్ బ్లాక్ టెండర్ల వివాదంపై కేంద్రం ఫోకస్ చేసింది. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ఆదేశాలతో దర్యాప్తు బృందం రంగంలో దిగింది. ఇద్దరు సభ్యుల బృందం తెలంగాణలో పర్యటించనుంది. సింగరేణి అధికారులతో కలిసి విచారణ జరపనుంది. టెండర్ రద్దు కారణాలపై అధ్యయనం చేయనుంది. రాష్ట్ర ప్రభుత్వం కోరితే నైని బ్లాక్లో అక్రమాలపై సీబీఐతోనూ విచారణ జరిపిస్తామన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. kcr హయాం నుంచి రేవంత్ వరకు జరిగిన అక్రమాలను వెలికి తీస్తామన్నారు.
రోజు కొంతమంది మాట్లాడుతున్నారు, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, సిబిఐ ఎంక్వైరీ చేస్తుందా? రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి అంశాలలో సిబిఐ ఎంక్వైరీ చేయొద్దని ఎవరు నిర్ణయించారు? kcr కాదా? ఆయననే నిర్ణయించి అసెంబ్లీలో చట్టం చేసి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా సిబిఐ తెలంగాణలో ఏ దర్యాప్తు చేయకూడదని చెప్పి వాళ్ళే తీర్మానం చేశారు. ఈరోజు వాళ్ళే మాట్లాడుతూ ఉన్నారు కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు చేయాలి. ఎందుకంటే సింగరేణి పైన కేంద్ర ప్రభుత్వానికి షేర్ హోల్డింగ్ ఉన్నప్పుడు కూడా గత 30-40 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వానికి ఏ రకమైనటువంటి అజమాయిషీ లేదు.
సింగరేణిలో అవినీతికి పాల్పడింది సీఎం రేవంత్ బంధువులే అన్నారు మాజీ మంత్రి హరీష్ రావు.
నీ బొగ్గు కుంభకోణంలో నీ బామ్మర్దికే నువ్వు సాయం చేసినావు, నీ సంగతి ఏంటంటే దాని మీద సమాధానం లేదు. సిట్ నోటీసులు పంపుతుండే ఇక ప్రేమ లేఖలు. భయపడతాం అనుకుంటున్నావా?
సింగరేణి బొగ్గుగని కార్మిక సంఘాలు సైతం నైని బ్లాక్ టెండర్ల గోల్మాల్పై విచారణ జరపాలని కోరుతున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకొచ్చాక ఇచ్చిన టెండర్లన్నీ రద్దు చేయాలని డిమాండ్ చేశాయి. సింగరేణి బచావో పేరుతో ఉద్యమం చేస్తామని హెచ్చరించింది. సింగరేణిపై దోపిడీ గద్దలను వాలనివ్వనన్నారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. సింగరేణి ఆస్తిని కాపాడేందుకు కృషి చేస్తానన్నారు.
సింగరేణి ప్రజల ఆస్తి, అది ప్రజలకే ఉంచుతాను. ఈ వీసవెత్తు కూడా బయటికి పోనీ ఎవరైనా గద్దల్లాగా వాళ్తుంటే కూడా వాళ్ళే.
శుక్రవారం భట్టి విక్రమార్క నైని బ్లాక్ వివాదంపై ఎలా స్పందిస్తారన్నది ఉత్కంఠగా మారింది.